విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh గారు వచ్చిన తర్వాత అద్భుతమైన మార్పులు తీసుకున్నారు. ఆ విద్యా వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు తల్లికి వందనం అమలు చేసినా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆ క్రెడిట్ మాదే అని చెప్పుకున్నారు. అంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో పేరుకుపోయిన బకాయిలకు సంబంధించి అధికారులు తప్పిదమని కాసేపు, జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉన్న అధికారులు మాట వినట్లేదని కాసేపు, ఇవన్నీ రకరకాల అంశాలు తెర మీదకు తీసుకొస్తున్నారు. దీన్ని నారా Lokesh గారు ఎందుకు పట్టించుకోవట్లేదు? విద్యాశాఖ మంత్రిగా ఉన్న నారా Lokesh గారు ఈ విషయంలో ఎందుకు ఇంకా దృష్టి పెట్టట్లేదు? ఏడాదిన్నర అయిపోతుందే దగ్గర దగ్గర. నారా Lokesh గారి విషయంలో మంచి క్రెడిబిలిటీనే ఉంది ప్రజల్లో. ఆయన కాబోయే ముఖ్యమంత్రినే అందరూ అనుకుంటున్నారు. ఎక్కడో విదేశాల్లో ఉన్న చిక్కుకుపోయిన వాళ్ళని తీసుకొస్తున్నారు. మొన్న కూడా నేపాల్లో అంత ఇష్యూ జరిగితే, అంత యాజిటేషన్ జరిగితే అక్కడున్న మన వాళ్ళని ప్రత్యేక విమానం ద్వారా అక్కడి నుంచి ఇమీడియట్గా తరలించారు సురక్షితంగా ప్రాణాలతో. దాంతో ఆయనకి పాలాభిషేకాలు చేశారు, ఫోటోలు పెట్టి నారా Lokesh గారిని అందరూ ప్రశంసించారు, కీర్తించారు. కరెక్టే, విదేశాల్లో ఉన్న వాళ్ళని, పక్క రాష్ట్రాల్లో ఉన్న పక్క దేశాల్లో ఇరుక్కుపోతున్న వాళ్ళని తీసుకొస్తున్నారు, అంతవరకు కరెక్టే. కానీ ఇప్పుడు ఇక్కడ విద్యార్థుల భవిష్యత్తు ఏంటి అని అంధకారంలోకి వెళ్ళిపోతుంది. వాళ్ళకి జీవితం ప్రశ్నార్థకం అయిపోయింది. ఉన్న చదువులకు వెళ్ళాలా, వెనక్కి తగ్గాలా, ఇంతటితో ఆపేయాలా అని తెలియక అయోమయంలో వాళ్ళు సతమతం అవుతున్నారు. వాళ్ళ విషయంలో ఎందుకు నారా Lokesh గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడ లోపం ఏంటి అనేది ఆయన కూర్చుంటే ఎంతసేపు తెలుసుకోవడం? 10th క్లాసులో బాగా మార్కులు వచ్చిన వాళ్ళు, మంచి ర్యాంకులు సాధించిన వాళ్ళు వాళ్ళ కలలు తెలుసుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, వాళ్ళని సత్కరిస్తున్నారు, సాల్వాలు కప్పుతున్నారు, సన్మానిస్తున్నారు. ఇంటర్ విద్యార్థులను కూడా మన బాలికలు సన్మానించారు. వాళ్ళు చదువుకోలేని పరిస్థితిలో ఉంటే అక్కడ ఎవరైతే ముందుకు వస్తాయో కాలేజీలో వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఉన్నత చదువులకి ఒక బాట కూడా వేశారు. ఇలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటున్న నారా Lokesh గారు డిగ్రీ చదివిన విద్యార్థుల విషయంలో, వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో, ఫీజు బకాయిలు పడి వాళ్ళ ఉన్నత విద్యలకు వెళ్ళలేకపోతున్న నేపథ్యంలో వాళ్ళ విషయంలో ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఎప్పుడు కూడా డిగ్రీలో జాయిన్ అవుతున్న విద్యార్థులకు ముందే రూల్స్ పెడుతున్నారు. వాళ్ళ విషయంలో కూడా ఆ ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో ప్రభుత్వం తరఫున ఒక హామీ ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇది ఒక అతిపెద్ద ప్రశ్న.